ఆరోగ్యశ్రీ వర్తించే ప్రజలతో కూడా ఫీజులు వసూలు చేస్తున్నారు ఆ హాస్పిటల్లో. అది అత్యంత ఆధునిక వైద్య సేవలు అందించడంలో ప్రఖ్యాతిగాంచిన LV Prasad institute. వైద్యం కోసం వచ్చిన వారు ఆరోగ్యశ్రీకి అర్హులు అయితే పూర్తి ఉచితంగా వైద్య సేవలు అందించాలి. కానీ ఈ ఆస్పత్రిలో వచ్చిన వారి వేషభాషలు చూసి వారి స్తోమత అంచనా వేసి కానీ ఆరోగ్యశ్రీలో కార్డు కలిగి ఉన్నా కూడా ఫీజులు చెల్లించమంటున్నారని ఫిర్యాదు చేశారు ప్రగతిశీల యువజన సంఘం PYL నేతలు. ఈ విషయంపై హైదరాబాద్ నగర DMHOకు ఆధారాలతో ఫిర్యాదు చేశారు.
LV Prasad కంటి హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ వర్తింపు అవుతున్న ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తామన్నారు. ఎవరైనా రికమెండేషన్ చేసి వాళ్ళు చెల్లించలేదు అని, చెల్లించలేవరు అని రికమెండేషన్ చేస్తే వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవట్లేదు, ఫ్రీగా వైద్యం చేస్తున్నారు. అంటే రికమెండేషన్ ఉంటే ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది, రికమెండేషన్ లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. దీని మీద PYL స్పందించి, TUCI కూడా స్పందించి DMHO గారికి కంప్లైంట్ చేయడం మూలంగా వారు ఆ యాజమాన్యంతో మాట్లాడితే మేము చెక్ చేసుకుంటామని హామీ ఇచ్చి ఇప్పుడేమో మెసేజ్ చేశారు. పేదల దగ్గర నుంచి అర్హులైనటువంటి వారందరి దగ్గర ఆరోగ్యశ్రీ వర్తించే వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రూపాయి వసూలు చేయొద్దని చెప్పేసి ఈరోజు మెసేజ్ చేశారు. ఇది అమలవుతుందా లేదా అనేది కూడా PYL బృందం వచ్చి చెక్ చేశాము. అందరి పేషెంట్ల నుంచి కూడా తీసుకున్నాము. కొన్ని కొన్ని చోట్ల దగ్గర కూడా కొన్నిటికి అమలు అయితేనే కొన్ని అమలు కావట్లేదు అని అంటున్నారు. ఇలా కాకుండా ఏదైతే అధికారులు ఉన్నారో ఈ అధికారులు ఈ హాస్పిటల్ దాని మీద కూడా నిఘా వేయాలి, పరిశీలన చేయాలి. ఇట్లా యువజన సంఘాలు లేకపోతే బయట వాళ్ళు వచ్చే దానికి కాకుండా అధికారులు దీని మీద స్పందించి ఇక్కడ అమలు అవుతుందా లేదా, పేదల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు లేదా, ఏదైనా బయటకు కూడా రాస్తున్నారని చెప్పి కూడా చూడాలి. ఆరోగ్యశ్రీలో మెజారిటీగా ఇక్కడ వర్తింప అవుతున్నా కానీ ఎందుకు డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఇకనైనా యాజమాన్యం స్పందించాలి, అధికారులు కూడా స్పందించి ఈ LV ప్రసాద్లో ఉన్నటువంటి పేదలందరూ వచ్చేవారందరూ కూడా ఆరోగ్యశ్రీ ద్వారా అర్హులైన వారందరూ కూడా ఉచిత వైద్యం అందించాలని, లేకపోతే PYL ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.